అయితే జగన్ వ్యతిరేకతను అనుకూలంగా మలుచుకోవడంలో చాలా వరకు సక్సెస్ అవుతున్నారు. ఇవే జగన్ కి ప్లస్ గా మారుతున్నాయి. జగన్ సీఎం అయిన వెంటనే ఇరవై ఏడు శాతం ఐఆర్ ప్రకటించారు. కానీ ఉద్యోగుల పీఆర్సీ నిధుల విడుదల విషయంలో కొంత గ్యాప్ వచ్చింది. ప్రభుత్వంతో కొన్ని ఉద్యోగ సంఘాలు విభేదించాయి. సిపిఎస్ రద్దు విషయంలోనూ ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు. అయితే సిపిఎస్ రద్దు చేసేందుకు ఉన్న ఇబ్బందులను వివరిస్తూనే జీపీఎస్ ను ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయంలో ఉద్యోగులకు కీలకమైన పీఆర్సీ నియామకంపైన నిర్ణయం తీసుకుంది. కొత్త పీఆర్సీ నివేదిక ఆలస్యమైతే ఎన్నికల ముందే మరోసారి ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. పదివేల మంది కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసింది. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం నిర్ణయాలను స్వాగతించాయి. ఎన్నికల ఏడాదిలో ఉద్యోగుల సమస్యలను కొలిక్కి తెచ్చి తిరిగి వారిని తమ వైపు తిప్పుకోవడంలో జగన్ సక్సెస్ అవుతున్నారు. ఇదే సమయంలో మహిళా ఓటు బ్యాంకు సుస్థిరం చేసుకునే పనులు వేగవంతం చేశారు. ఇప్పటికే అన్ని పథకాలు మహిళల పేరుతో అమలు చేస్తున్నారు. పేదలకు ఇల్లు అందించడం ద్వారా ఓట్ బ్యాంక్ పక్కకు పోకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమ్మఒడి ద్వారా నలభై నాలుగు లక్షల మంది మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కసరత్తు ముమ్మరం అయింది. chandrababu చెబుతున్నవి అధికారంలో ఉన్న తాను చేసి చూపించానని చెబుతూ టీడీపీ వైపు చూడకుండా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ప్రధాన ఓటు బ్యాంకును సుస్థిరం చేసుకుంటున్నారు. అలాగే జగన్ నోట దైవం, ప్రజలు అనే రెండే మాటలు వినిపిస్తున్నాయి. ఈ రెండింటినీ నమ్మి ఆయన తన పని తాను చేసుకుంటున్నారు. ప్రజల్ని కూడా మీ ఇంటిలో నా పాలన వల్ల ఏ మంచి జరిగిందో ప్రశ్నించుకోండి, జరిగిందనుకోండి ఓటేయండి, లేకపోతే వేయొద్దు అని ధీమాగా చెబుతున్నారు. మరోవైపు రాజకీయంగానూ కీలక అడుగులు వేస్తున్నారు. తెదేపా జనసేన కూటమి కాపు ఓట్లను కన్సాలిడేట్ చేసుకునే దిశగా ప్లాన్ చేస్తున్న జగన్ మాత్రం ధీమాగానే ఉన్నారు. కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ వర్గానికి ఎంతో మేలు చేశామని, గత ప్రభుత్వం కన్నా కాపులకు తామే ఎక్కువ ప్రయోజనం కలిగించామని జగన్ నమ్మకంగా ఉన్నారు. కాపు మహిళలు పేదరికంలో ఉండరాదని కాపు నేస్తం పథకం మొదలు పెట్టామని, కాపులకు ముప్పై వేల కోట్లకు పైగా నిధులు వెచ్చించామని వైసీపీ అంటోంది. అదే సమయంలో నామినేటెడ్ పదవుల్లోనూ కాపులకు పెద్దపీట వేయడం కలిసి వస్తుంది. ఇక chandrababu అధికారంలో ఉన్నప్పుడు కాపు ఉద్యమకారులపై కేసులు పెట్టారు. వైసీపీ అధికారంలోకి వచ్చాకే వాటిని ఎత్తివేశారు. అందుకే కాపుల్లో వైసీపీ పట్ల పాజిటివిటీ కనిపిస్తోంది. ఇదే సమయంలో టీడీపీ జనసేన కూటమి ద్వారా కాపు ఓట్లను బాబుకి తాకట్టు పెట్టనున్నారని ఆ వర్గం భావిస్తోంది. ఇది కూడా జగన్ కి కలిసి రావచ్చు. అలాగే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఎన్నున్నా అవన్నీ తెదేపా జనసేన కూటమి షర్మిల మధ్యనే చీలుతాయి తప్ప తన వైకాపా ఓటు బ్యాంకు నుంచి ఒక్కటి కూడా వాళ్ళకి పడదని జగన్ ధీమాగా ఉన్నారు. అదే సమయంలో పార్టీలో అసంతృప్తి పరుల్ని బుజ్జగించడంలో వ్యక్తిగత సమయం పెట్టకపోవడం ఇబ్బందిగా మారే ఛాన్స్ ఉంది. దీనివల్ల రెబల్స్ తమ స్థానంలో నిలబడ్డ కొత్త అభ్యర్థుల ఓటమికి కృషి చేసే ప్రమాదం ఉంది. ఇది ఖచ్చితంగా చాలా పెద్ద సవాల్. దీనిని జగన్ అధిగమించడం అత్యంత కీలకం. అయితే జగన్ని మెజారిటీ ప్రజలు నమ్మడం ఆయనకు ప్లస్ కానుంది. ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో జగన్పై అభిమానం, వైసీపీ ప్రభుత్వంపై ధీమా చెక్కు చెదరలేదు. ఇది జగన్ కు కలిసి రానుంది. అలాగే గత ఎన్నికల్లో జగన్ను ఆదరించిన వారిలో చాలా వరకు పట్టు కోల్పోకుండా ఉండటం కలిసి రావచ్చు. నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడ్డ నేతగా ఉన్న గుర్తింపు వైసీపీకి పాజిటివ్ గా మారనుంది. ఇక నమ్ముకున్న వారికి న్యాయం చేస్తానన్న పేరు కలిసి రావచ్చు. అందుకే సీట్లు దక్కని వారిలో ఎక్కువ మంది జగన్ పై నమ్మకంగా ఉన్నారు. ఎవరో కొందరు తప్ప మెజారిటీ నేతలు జగన్ను నమ్ముతున్నారు. మాట ఇచ్చిన వారికి న్యాయం చేస్తారని ధీమాగా ఉన్నారు. జగన్ గత ఐదేళ్లలో తనని నమ్ముకున్న వారికి ఎందరికో కీలక పదవులు ఇచ్చారు. అందుకే పరిస్థితుల కారణంగా ఇప్పుడు సీటు ఇవ్వకున్నా తర్వాత న్యాయం చేస్తారని మెజారిటీ నేతలు నమ్ముతున్నారు. సాధారణ కేడర్ని కూడా రేపటి రోజున కీలక పదవులకు ఎంపిక చేయవచ్చు అనే ధీమా కేడర్లో ఉండటం జగన్కి అత్యంత ప్లస్ గా మారనుంది. పార్టీకి తోడు ఉన్న వారికి న్యాయం చేస్తారనే నమ్మకమే వైసీపీ పటిష్టతకు కారణమని చెప్పొచ్చు. పొత్తు రాజకీయాలు తనని ఏమీ చేయలేవని ధీమా జగన్ను ప్రత్యేకంగా నిలుపుతోంది. పొత్తు వికటిస్తే ఏంటి, తమ ప్రయోజనాలకు భరోసా ఏంటి అనే ఆలోచన కొందరిలో ఉంది. అలాంటి వారు వైసీపీ వైపు మొగ్గు చూపే ఛాన్స్ ఉంది. ఇక ముఖ్యంగా అభివృద్ధి జరిగితేనే ఓటు వేయండి అనే జగన్ నమ్మకం ప్రజల్లోనూ విశ్వాసాన్ని పెంచుతోంది. అలాగే మైనారిటీ ఓట్లు స్థిరంగా ఉండటం, ప్రతి కుటుంబానికి లబ్ధి కలగడం వైసీపీకి కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. తనను ఎవరు వేలెత్తి చూపినా పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ సంక్షేమానికి పెద్దపీట వేయడం వైసీపీకి ప్లస్ అవుతుంది. ప్రజలే దేవుళ్ళు అనే జగన్ నమ్మకం ఆయన పట్ల ప్రజలకి నమ్మకం ఏర్పడేలా చేస్తోంది. అలాగే జగన్ తమ సంక్షేమ పథకాలలో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. వారంతా జగన్ పట్ల పాజిటివ్ గా ఉన్నారు. అలాగే రాష్ట్రంలో ఓటర్లలో మహిళలదే హవా. మొత్తం నాలుగు కోట్ల ఎనిమిది లక్షల ఏడు వేల రెండు వందల యాభై ఆరు ఓటర్లు ఉండగా వీరిలో పురుషులు రెండు కోట్ల తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది, మహిళలు రెండు కోట్ల ఏడు లక్షల ముప్పై ఏడు వేల అరవై ఐదు మంది ఉన్నారు. రెండు జిల్లాల్లో తప్ప మిగతా అన్ని జిల్లాల్లో మహిళల మెజారిటీ జగన్ కు కలిసి రావచ్చు. ఇక తొలిసారి ఓటు హక్కు వినియోగించుకునేవారు ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది ఉన్నారు. వీరు ఎటువైపు మొగ్గు చూపుతారు అనేది కీలకమే. అలాగే జగన్ ప్రభుత్వంలో గ్రామీణ ఓటర్లకు అధిక లబ్ధి కలిగింది. ఇదే సమయంలో పట్టణ ఓటర్లు జగన్ ప్రభుత్వం పట్ల కొంత వ్యతిరేకతగా ఉన్నారు. అయితే బాబు పాలసీలను కూడా వారు వ్యతిరేకిస్తున్నారు. దీంతో ఆ వర్గంలో ఓట్లు జగన్ వైపు మళ్లవచ్చు. అలాగే రాష్ట్ర ఓటర్లలో మెజారిటీ గ్రామీణ ఓటర్లు కావడం వైసీపీకి కలిసొస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ బలంగా ఉంది. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామీణ స్థాయి వరకు ప్రజాప్రతినిధులుగా వైసీపీ నేతలే అత్యధిక స్థాయిలో ఉన్నారు. వీరంతా పోల్ మేనేజ్మెంట్లో కీలకం కానున్నారు. ఓటర్ల మనసు ఎలా ఉన్నా ఎన్నిక రోజు పోల్ మేనేజ్మెంట్ గెలుపుపై ప్రభావం చూపుతుంది. అలాగే ఆర్థికంగా బలమైన నేతలను బరిలో దించుతున్నారు. సామాజిక లెక్కలు సరిగ్గా సెట్ చేసుకోవడం ప్లస్ కానుంది. అలాగే ఉభయ గోదావరి జిల్లాలలో కొన్ని సీట్లు తగ్గినా రాయలసీమలో వైసీపీ పూర్తి మెజారిటీ సాధించడం దాదాపు ఖాయమే అన్న పరిస్థితి ఉంది. గత ఎన్నికల్లో రాయలసీమలో మొత్తం యాభై రెండు స్థానాలకు నలభై తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంది. ఈసారి అదే ఫలితం రావచ్చని వైసీపీ భావిస్తోంది. ఒక్క అనంతపురం తప్ప మిగతా మూడు రాయలసీమ జిల్లాలలో వైసీపీ బలం ఏమాత్రం తగ్గకపోవడం కలిసి రావచ్చు.
అక్కడ కూడా జగన్ సామాజిక లెక్కలతో అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. శ్రీరాములు సోదరి బళ్ళారి మాజీ ఎంపీ జె శాంతకి హిందూపూర్ సీటు ఇచ్చారు. బీసీ వర్గానికి చెందిన వాల్మీకి కులానికి ప్రాధాన్యత కల్పించారు. ఇలా రాష్ట్రంలో అన్ని చోట్ల సామాజిక లెక్కలు పక్కాగా వేసుకోవడం కలిసి రావచ్చు. ఏదేమైనా జగన్ తనకి ఉన్న మైనస్లను ఎలా బలంగా మలుచుకోగలరు? ప్రజలే దేవుళ్ళు అని అందరికీ మంచి చేశా అనే తన మాటని ప్రజలు ఏ మేరకు నమ్ముతారు? కూటమి ప్రభావం ఏ మేరకు ఉంటుంది? అలాగే జగన్ తన ఎన్నికల ప్రసంగాల్లో ఎలాంటి హామీలు ఇస్తారు? ఐదేళ్ల పాలనా తీరుని ప్రజలకు ఎలా వివరించి వారిని తన వైపు తిప్పుకోగలరు అనే అంశాలు జగన్ విజయాన్ని ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.